Welcome to T R V news. Medchal జిల్లా Ghatkesar మండలం వెంకటాపురంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలోని గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తమ భూమిని కబ్జా చేశారని, తమకు న్యాయం చేయాలంటూ పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన నీలిమ మెడికల్ కాలేజీ వద్ద కొందరు బాధితులు ఆందోళన చేశారు. వివరాలకు వెళితే వెంకటాపూర్ గ్రామ రెవెన్యూ సర్వే ఏడు వందల తొంభై ఆరులోని పదకొండు ఎకరాల ఇరవై గుంటల్లో ఏడు ఎకరాల ఇరవై గుంటలు గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, మిగతా నాలుగు ఎకరాలు తమ భూమిలో రాజేశ్వర్ రెడ్డి తన అనుచరులతో కలిసి ఆక్రమించారని బాధితులు కుంట్లూరు మాజీ సర్పంచ్ కల్లెం ప్రభాకర్ రెడ్డి తదితరులు ఆరోపించారు. ఈ సందర్భంగా ఇరు వర్గాలు వర్గాల మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగి ఒకరిపై మరొకరు తోపులాటకు పాల్పడ్డారు. పోచారం IT corridor పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని చక్కదిద్దారు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
దొంగ మళ్ళీ మాట్లాడతారు మళ్ళా.
నువ్వు మంచిగా మాట్లాడు, మంచిగా నువ్వు మాట్లాడు.
మీరు పోవాలి.
ఓయ్ బయట మాట్లాడు.
ఎవరు?
సార్ మీ నోరు జారొద్దు.
అందరు లేదా?
నోరు ఏం చేస్తున్నారు మీరు?
అందరు లేదా?
నోరు ఏం చేస్తున్నారు? నోరు జారొద్దు.
అందరు లేదా?
నువ్వే
ఏం చేస్తారు?
అమ్మని వాళ్ళు
నోరు జారొద్దు. నోరు జారితే మడి మేము
లేదు.
ఎలా చెప్తా ఉంటున్నా?
నువ్వు
ఎవడమ్మ అంటాడు? నోరు
మాట్లాడు.
బడి దిగారు, బడి దిగారు, దిగారు, బడి దిగారు.
అంటారు అంటారు.
బడి బడి బడి.
చెప్పులేవా?
బడి
బయటికి
బడి
బూతులు మాట్లాడతారు. నోరు కంట్రోల్ లేదు నీకు.
ఫస్ట్ బయటికి పో. నువ్వు అర్థం ఏమైనా అయితే జీపే కాదా? ఎందుకంటే నీళ్ళు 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 తెచ్చి నీళ్ళు తెచ్చి వాటర్ తెచ్చి వాటర్ బాటిల్ ఇచ్చారు.
ఏంది డ్రామా?
వాటర్ బాటిల్ ఎందుకు రూమర్స్ పెట్టి వాటర్ బాటిల్ వాటర్ బాటిల్
లేనిపోయిన లేని రామర్స్ పెట్టి సృష్టించిన అవసరం ఏంటి నీకు? నీకే మంది వస్తావా వాడికి? నీకు ఈడ ఏమో నీకే మంది వస్తావా?
ఇవాళ ఏం మిగిలినావు?
కోట్ల కోట్ల కేసు నడుస్తున్నాయి, నడుస్తుంది కదా, ఏమంటే చూసుకుంటారు.
వాటర్
ప్రెస్ మీట్ పెట్టి ఏమో చెప్తున్నావు.
కోర్టులో చూసుకోపో. నీకు దమ్ము ధైర్యం కోర్టులో చూసుకోపో.
ఓకే.
తిరుగుతున్నా కానీ నేను గత మూడు సంవత్సరాల నుంచి తిరిగి ఇంటికి కూడా పోయినా. పదకొండు ఎకరాలు ఇరవై గుంటలు నేను రెండు వేల ఎనిమిదిలో కొనుక్కున్నా. కోర్టుకు నేను తిరిగిన, కోర్టుకు పైసలు ఖర్చు పెట్టుకుని ప్లాట్లో పంచాయతీకి నేను తిరిగిన. నాది మొత్తం నాలుగున్నర ఎకరాల భూమి ఉండే. తీసుకుపోయి నేను కుంటూరు సర్పంచ్, నేను టీఆర్ఎస్ పార్టీ, నేను రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉన్నా. నేను ఇక్కడ భూమిని నేను తీసుకొని నాలుగున్నర ఎకరాలు తీసుకున్నా. తీసుకుంటే తర్వాత ప్లాట్ల భూమి ఆ భూమి అని చెప్పి తర్వాత వస్తే నేను కోర్టుల కేసు రెండు వేల పదమూడు వరకు కొట్లాడినా. కొట్లాడినాక రెండు ఎకరాలు నేను ఆర్థికంగా లేకుంటే రెండు ఎకరాలు అమ్ముకున్నా. మిగతా రెండున్నర ఎకరాలు తర్వాత ఈయన ఒక అర్ధ ఎకరా కొడుకు పేరు మీద ఉంటే అర్ధ ఎకరా కూడా నేను ప్లాట్ కొని అది కొనంటే అర్ధ ఎకరా ఫ్రీగా ఫ్రీగా చేసిన. ఈయన రెండు ఎకరాలు మిగతా వాళ్ళ దగ్గర నాలుగు ఎకరాలు మొత్తం కలిసి ఏడు ఎకరాలు కొన్నాడు. అర్ధ ఎకరా ఫ్రీగా ఇచ్చిన. ఆ ఏడు ఎకరాలు తీసుకుపోయిండు, కాలేజీ కట్టుకుంటుండు. నేను ఎన్నిసార్లు ఇంటికి పోయినా చుట్టూ ఏడు ఎకరాలకు పదకొండు ఎకరాలు గోడ పెట్టి నువ్వు ఎందుకు పెడుతున్నావు అంటే నేను మాట్లాడతా, లేకపోతే సైడ్కి ఇస్తా, తర్వాత ఇస్తా అని చెప్పిండు. చెప్పి తర్వాత రోజు ఇంత గోడ పెట్టించుకొస్తాడు. మెడికల్ కాలేజ్ పర్మిషన్ పెట్టుకుంటాడు, బిల్డింగ్ కడతాడు. నేను ఇంటికి పోయినా యాభై లక్షలు ఇస్తా, అరవై లక్షలు ఇస్తా అని చెప్తాడు. ఆ పక్కన ఆరు కోట్లు పోతుంటే అరవై లక్షలు యాభై లక్షలు నీకు ఇస్తావా? నువ్వు నువ్వు ఒక ఎమ్మెల్సీ ఉన్నావు, మరి నాకేదైనా ఇస్తే మరి పక్కకు జాగనండి, లేకపోతే నా భూమి పక్కకు వదిలిపెట్టు, లేకపోతే నాకు పైసలు ఇయ్యి అంటే ఇవ్వకుండా నాది నీ జాగలేదు, వైభవ్ కాలనీ ఉంది, ఈడ ఒక మధుకరి స్టేట్ ఆఫీసర్ ఉంటాడు, అన్ని చిత్రగుప్తులు లెక్క నాకు అన్ని తెలుసు, నేను భూమి ఉన్న కొలిపించిన, మండల సర్వే చేయించిన, టోటల్ పదకొండు ఎకరాలు ఇరవై గుంటలకు ఆయన ఆయన ఎంప్లాయీస్ తీసుకున్న పది గుంటలు తప్పితే మొత్తం టోటల్ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ పెట్టుకుని నన్ను మూడేళ్ళ ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఇస్తే ఆయన ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్ రూలింగ్లు ఉండే. మరి రోజు నేను అడుగుతున్నా, నా భూమి పొజిషన్ కాడికి వస్తే మొత్తం తిరుగుతారు, మండల సర్వేకెళ్ళి వస్తే మొత్తం తిరుగుతారు. పంచనామాల సంతకం పెట్టురు అంటే అక్కడికి వెళ్ళి సారు దొరవారు ఫోన్ చేసి ఆయన సంతకాలు పెట్టుకుని ఇరుకుతామంటారు. అరే ఇరుకుతామో ఇరుకుతారా భయ్, నీ భూమి లేకుంటే నీ భూమి ఉంటే తెలుస్తుంది. మరి ఈ భూమి ఇరుకుతామని చెప్పి నువ్వు ఎట్లా చెప్పి అక్కడికి వెళ్ళి చేస్తున్నావు? నువ్వు భూమి ఉంటే ఎమ్మెల్యేవు, మరి భూమి ఉంటే బాజాతో కొని తీసుకోవాలి. భూమి అయ్యే గుడుతూ ఉంటుంది, కొంటూ ఉంటుంది, ఇట్లా కబ్జాలు చేస్తూ ఉంటుంది ఆ భూమి. ఒక ప్రజలకు న్యాయం చేస్తాడు. ఇవాళ అరవై డెబ్బై కోట్లు పెట్టి గెలిచినావు, గెలిస్తే సంతోషం, గెలుచుకో. కానీ నాసుంటోళ్ళకి అన్యాయం చేసి మమ్మల్ని అన్యాయం చేసి మరి నువ్వు కాలేజీ నిర్మాణం చేస్తే మేము ఎన్నిసార్లు తిరగాలి, ఎంతమంది దగ్గర మొత్తుకోవాలి, ఎంతమంది దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వాలి? ఇవ్వాలి. నీకు ఏదో టైం బాగాలేదు కాబట్టి, నీకు అధికారం ఉన్నా కాబట్టి ఎప్పుడు నీకు బఫర్ జోన్లు అడ్డం లేవు, నీకు ఎఫ్టీఎల్ అడ్డం లేవు, నీకు ఫిఫ్టీ నైన్ జీవో కింద అన్ని రకాల రెండు వందల ఎకరాలు పెట్టిండు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాలేజీ నడుపుతున్నట్టుండు.
ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు కాలేజీ నడిపెట్టాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇంత ఎంత సేఫ్టీ కట్టావు, ఎంత ట్యాక్సీ కట్టావు గ్రామ పంచాయతీలు చూసుకోండి. నేను ఒక లక్ష యాభై వేలు గుంటూరు కాడ కడితే ముప్పై లక్షలు నేను సంవత్సరానికి కడుతున్నా. నువ్వు ఇరవై ఐదు ఏళ్ళ ఎంత ట్యాక్సీ కట్టినావు చూపి. మళ్ళీ దాని పక్కన మట్టి పోసావు. ఈ ఫిఫ్టీ నైన్ కింద రెండు ఎకరాలు దాని కింద మట్టి పోసి ఫిఫ్టీ నైన్ కింద పెట్టుకుంటావు. ఫిఫ్టీ నైన్ కింద ఎవరు పెట్టుకుంటారండి? గరీబోళ్ళు లేకపోతే ఎవడన్నా మన విలేజ్లో వీకర్ సెక్షన్ వాళ్ళు పెట్టుకుంటారు. దాని కాడ ఫిఫ్టీ నైన్ కింద పెట్టుకొని ఎంఆర్ఓని సతాయిస్తే, కలెక్టర్ని ప్రెజర్ చేస్తే దాని కింద పెట్టుకున్నాం. ఇప్పుడు అయ్యిందో పోయిందో తెలియదు. ఈ రోజు మళ్ళీ నాకు తీసుకొచ్చి పోని ఇన్ని రోజులు తీసుకొచ్చిన తిరిగిన నా భూమి మాకు గొలిచి అంటే ఇగో ఇటువంటి నా కొడుకులు వచ్చి రోజు సతాయించుకుంటా. అప్పుడు నేను పది ఐదు సార్లు వచ్చిన ఎవరో ఆ పోలీసులను పిలిచుడు, పార్టీ వారి కింద నోటీస్ తెచ్చుడు, నన్ను బెదిరించి ఎలగొట్టుడు. మరి నేను కొలిపిస్తున్నప్పుడు కూడా నన్ను రానియకుండా వేసుడు. మరి తీసుకొచ్చి ఇసొంటోడు తీసుకొచ్చి నువ్వు ప్రజలకు జనగామ ఎమ్మెల్యే ఉండి ఏం న్యాయం చేస్తున్నావు? ఇవాళ హరీష్ రావు వచ్చిండు, ఏం శుద్ధపూసలేక పక్కన వేసుకొని మాట్లాడుతుండు. ఇవాళ ఏం జరిగింది చూడు, మనం రెండు వందల మీటర్లు లోపల జరిగిండు. మరి అది చూసుకొని మాట్లాడమను. మేము అన్ని కొన్నది కరెక్టే, నువ్వు అధికారంలో చేసినావు, నీకు తెలియదా? ఏ పర్మిషన్ ఏం తీసుకున్నా తెలియదా? ఇవాళ వచ్చి శుద్ధపూస లెక్క నాది ఒకటి కూడా అన్యాయం లేదని మాట్లాడుతున్నావు. మరి ఎంతవరకు న్యాయం? ఇవాళ ఏ ఏ కంప్లైంట్ ఇచ్చిండు? మరి ఏ కంప్లైంట్ ఇస్తే గవర్నమెంట్ ఆఫీసరు ఆయన తెలియదు ఆ గవర్నమెంట్ ఆఫీసర్కు? ఇవాళ మమ్మల్ని అన్యాయం చేస్తావు, గవర్నమెంట్ తప్పుతో పట్టిస్తావు. మరి నేనేం చెప్తున్నా అంటే మా నాలుగు ఎకరాల భూమి మాకు వదిలిపెట్టండి, లేకపోతే ఎంత దూరమైనా పోతాం, ఏదైనా చేస్తాం, ప్రాణమైన తీసుకుంటాం. కానీ ఆయన భూమి ఇడిసేది మమ్మల్ని తక్కువ చేసి బూతులు తిట్టాడు. వాడు వచ్చి బూతులు మీ ముందర చూసారు కదా ఎన్ని బూతులు తిట్టిండు. ఇటువంటి వాళ్ళని గుండాలను ఎమడేసుకొని మరి ఏ ఏ స్టూడెంట్ కూడా ఒకటైనా సింగిల్ పేమెంట్ కూడా తీసుకోడు. ఈ వ్యక్తి మూడున్నర లక్షలు దంచి తీసుకుంటాడు, ఒక మూడు సార్లు ఇన్స్టాల్మెంట్ కూడా ఇయ్యడు. ఇటువంటి వ్యక్తి ప్రజలకు న్యాయం చేస్తాడు, దేశానికి మేము అన్యాయం చేయ శుద్ధ భూసోలు అని చెప్పి ప్రెస్ మీట్ పెడతారు. మీరే ఆలోచించుకోండి ప్రజలారా. నా భూమి గుంజుకుంటూ ఎఫ్టీఎల్ కట్టిండు. ఇటువంటి సమాజానికి ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదం. ఏదో అదృష్టం బాగుండి కాంగ్రెస్ వచ్చింది, లేకపోతే ఇక్కడ లోకన్న మొత్తము భూమి మొత్తం కబ్జా పెట్టే రకం పల్లా రాజేశ్వర్ రెడ్డి. అటువంటి వాడిని సమాజానికి చీటపూడిలాగా పెరిగిండు. ఇతని ఏముంటేనే చర్య తీసుకోవాలి. ఇవాళ ఏదైనా హైడ్రా వచ్చింది, దేశం రేవంత్ రెడ్డికి మొక్కాలి. ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే సమాజం చేలు ఉండయి, కుంటలు ఉండయి, గరీబోళ్ళు ఉండరు. ఉన్నోడు పొయ్యి కూడా సంపాదిస్తే లేనోడు మొత్తం అడుగు పడతాడు. అందుకనే దయచేసి నాకు ఈ సందర్భంగా మనసు బాధ ఉండి ఈ రోజు ఇంత ఇంతమంది ప్రెస్ మీట్ ఈ సందర్భంగా నా మనసు బాధ అని చెప్పి నేను మూడేళ్ళ తిరుగుతున్నా, కోర్టుకు తిరుగుతున్నా, హెచ్ఎండిఏ తిరుగుతున్నా. హెచ్ఎండిఏ మాన్యువల్ ఫైల్ పెట్టిండు దొరకకుండా ఏ స్టే తెస్తాడని నేను మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన నా నా ఫైల్ చూసి నవ్వుకుంటాడు, ఈయన ఫైల్ దొరుకుతున్నా అది ఈయన భూమి ఏడి వద్దామని. అరే గరీబ్ చూస్తే నవ్వుతావురా నువ్వు? నువ్వు మేము మేము పని చేస్తలేమా? మేము టీఆర్ఎస్ పార్టీ చేసిన కొడక, నువ్వు సీఎం పక్కన ఉన్నావు, మరి నీకు ఇదే న్యాయం మనం చేసేది? దయచేసి చెప్తున్నా, నేను గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి చెప్తున్నా, ఇటువంటి నా భూమి నా భూమిని తీసి చేయండి, ఆ ఎఫ్టీఎల్ నా భూమి గుంజుకోండి. లేకపోతే ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా చెడు చేస్తారు. వీళ్ళని కంట్రోల్ చేయకపోతే మాత్రం గవ మీరు రేవంత్ రెడ్డికి గవర్నమెంట్కు ప్రజలకు చాలా అన్యాయం అవుతుంది. ఒక్క స్టూడెంట్ కూడా ఒక్క రూపాయి డిస్కౌంట్ చేయడు. వీళ్ళను వెంటనే వీళ్ళపై చర్య తీసుకోకపోతే, మా ఓటోలో భూమి గుంజేయకపోతే మా అన్యాయం చేసిన వారు అవుతారు. రేవంత్ రెడ్డి మొక్కుతున్నా, ఇటువంటి వాళ్ళని మాత్రం కంట్రోల్ చేసి మా భూమి గుంజేయాలని ఈ సందర్భంగా మీకు వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్తున్నా.
మీ సర్వే నెంబర్ ఎంత?
సెవెన్.